Welcome to IBTV. Vizianagaram జిల్లాలో ఎమ్మెల్యే రమణమూర్తి జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. నియోజకవర్గం మొత్తం పార్టీ క్యాడర్, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఉదయం నుంచే గ్రామాలు, పట్టణాల్లో పసుపు మొగ్గలా సందడి చెంది నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రానున్న స్థానిక ఎన్నికల్లో 100% విజయాన్ని ఎమ్మెల్యేకి కానుకగా ఇస్తామని నేతలు చెప్పారు. ప్రతి వాడలో ఫ్లెక్సీలు, బ్యానర్లు పెట్టి తమ అభిమానాన్ని క్యాడర్ ఘనంగా చాటుకుంది. ఈ వేడుక పార్టీ కార్యకర్తలకు మరింత ఉత్సాహాన్ని నింపిందని నాయకులు తెలిపారు.
ఆదుకొని ఈరోజు తెలుగుదేశం వైభవంగా ఉందంటే ముఖ్య కారణం ఆయనే అని నేను చెప్తాను. ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ని ఎదిరించే సందర్భాల్లో మనం ఆర్థికంగా చాలా వెనకబడిన సందర్భాల్లో పార్టీకి ఆ విధంగా ఆర్థికంగా ముందుండి ఏమీ ఆశించకన్నా పార్టీకి ముందు తీసుకెళ్ళిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి కొంతకాలం తర్వాత గుర్తింపు వచ్చి ఆయన యొక్క మంచితనం, ప్రజాసేవని భగవంతుడు ఆయన్ని ముందుకు నడిపించి రెండు.